గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లా బీబీపేట పెద్ద చెరువు బుంగపడటంతో చెరువు కట్ట ఏ క్షణంలో అయినా తెగిపోతుందనే నేపథ్యంలో ముందస్తు చర్యగా అధికారులను ముంపు గ్రామాలైనటువంటి నస్కల్, రాంపూర్, నందగోకుల్ గ్రామాలను తరలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రాజిరెడ్డి మాట్లాడుతూ బీబీపేట చెరువు కట్ట ప్రమాదపు స్థాయిలో ఉన్నందున ఎంపీడీఓ, రెవెన్యూ, పోలీస్ శాఖ సిబ్బంది కలిసి ముంపు గ్రామాల ప్రజలను నస్కల్ గ్రామంలోని హై స్కూల్లో నివాసం ఏర్పాటు చేశామన్నారు. ఈ భారీ వర్షాలకు ఎవరు బయటకు రావద్దని, అత్యవసర సమయంలో ఉంటేనే బయటకి రావాలన్నారు. బీబీపేట పెద్ద చెరువు ఉన్నటువంటి బొంగును పూడ్చివేసి పనిలో అధికారులు శ్రమిస్తున్నారన్నారు. చెరువు కట్ట తెగిపోతే అలర్టుగా అన్ని శాఖల వారిని అందుబాటులో ఉంచామని ప్రజలు ధైర్యంగా ఉండాలన్నారు. అలాగే గ్రామ ప్రజలకు ఉదయం టిఫిన్ తో పాటు మధ్యాహ్నం భోజనం అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ రమేష్, R I Preethi, incharge M P O Venkata Narasimha Reddy, కార్యదర్శులు నరసింహులు, ప్రశాంత్ గౌడ్, మమత, గ్రామస్తులు లింగం గౌడ్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట మండలంలో మనకు కామారెడ్డి జిల్లాలో బీబీపేట మండలం చెరువు చెరువు కట్ట తెగే ప్రమాదం ఉన్నందున మనము నిన్నటి నుండి నిన్న మధ్యాహ్నం నుండి నస్కల్, నందగోకుల్, రాంపూరు ముంపు గ్రామాలుగా వాళ్ళు అలర్ట్ చేయమని చెప్పారు. కాబట్టి మేము అందరం కలిసి M R O team, M P D O team, Panchayat సెక్రటరీలు, మన ఎస్డిఆర్ఎఫ్, పోలీస్ సిబ్బంది అందరూ కూడా, ఎస్ఐ గారు కూడా అందరూ కలిసి మేము ఇక్కడ ఒక టీముగా ఏర్పడి అందరము నిన్న రాత్రి కూడా ఇక్కడ మనము ముంపు గ్రామాలు గల ఎస్సీ కాలనీ వాసులు అందరినీ కూడా హై స్కూల్కు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చేర్చడం జరిగింది. అందులో భాగంగా రాంపూర్లో కూడా అక్కడ ముంపు గ్రామాలకు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మేము నిన్న అందరం టీముగా వెళ్ళి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు చేర్చడం జరిగింది. ఇప్పుడు మన ప్రస్తుతం అయితే మన మండలంలో ఉన్న ఈ మూడు గ్రామాలకు ఎలాంటి ముప్పు లేదు. మేము ఇప్పుడు కూడా బీబీపేట చెరువు కట్ట దగ్గర కూడా వెళ్ళడం జరిగింది.